హర్ష సాయి కేసు విషయంలో కీలకంగా ఉన్నటువంటి బాధితురాలు హర్ష సాయి గురించి కొన్ని తెలియని నిజాలు చెప్పడం జరిగింది. సో ఆ నిజాలన్నీ కూడా తెలిసిన తర్వాత అందరూ కూడా షాక్ అవుతున్నారు. నిజంగానే హర్ష సాయి ఈ విధంగా చేశాడా, అసలు నమ్మశక్యంగా లేదు అనే విధంగా కూడా అనుకుంటూ ఉన్నారు. సో ముఖ్యంగా హర్ష సాయి అంటే అందరికీ ఒక హెల్ప్ చేసే వ్యక్తిగా, ఒక ఫేమ్ అయిన వ్యక్తిగా అందరికీ కూడా తెలుసు. సో ముఖ్యంగా ఇంత తన విషయంలో, బాధితురాల విషయంలో హర్ష సాయి ఏం చేశాడు అంటే సినిమా విషయంలో. సో ముఖ్యంగా హర్ష సాయి చేసినటువంటి సినిమా మెగా సినిమా. సో ఈ సినిమా మాత్రం ఇంకా మనందరి ముందు కూడా రాలేదు. దానికి ముఖ్యమైన కారణం కాపీ రైట్స్ విషయంలో ఇష్యూ రావడం. సో దానికి సంబంధించి ఎవరైతే ప్రొడ్యూసర్ ఉన్నారో, అంటే ముఖ్యంగా అంటే ఈ బాధితురాలు, సో తనని అఘాయిత్యం చేశాడు హర్ష సాయి. మత్తు మందు ఇచ్చి అఘాయిత్యం చేసి ఆ వీడియోలో చిన్న కెమెరాలో చిత్రీకరించాడు. సో ఒకవేళ నువ్వు మాత్రం సినిమాకి సంబంధించిన కాపీరైట్స్ ఇష్యూ చేయకపోతే ఏవైతే ప్రైవేట్ వీడియోలు ఉన్నాయో అవి మాత్రం నేను రిలీజ్ చేస్తాననే విధంగా తనని మాత్రం బ్లాక్మెయిల్ చేయడం జరిగిందంట హర్ష సాయి. సో ఆ విషయాన్ని బాధితురాలు మాత్రం పోలీస్ కేసు పెట్టడం జరిగింది. సో ప్రజెంట్ ఇప్పుడు దీనికి సంబంధించిన న్యూస్ మాత్రం చాలా వైరల్ అవుతుంది. సో మరి నిజంగానే హర్ష సాయి ఈ విధంగా చేశాడా, చేయలేదా, అమ్మాయి లేకపోతే ఏదైనా ఆశించి ఈ విధంగా చేస్తుందా అనే విధంగా కూడా అనుకుంటూ ఉన్నారు. సో మరి ఏదేమైనప్పటికీ ఒక విధంగా చూసుకుంటే ఇది సినిమా విషయం కాబట్టి చాలా మంది కూడా ఎక్కువ మటుకు వాళ్ళని వాళ్ళు చూసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి హర్ష సాయి కూడా ఈ విధంగా అనుకో, ఎంత ఫేమ్ ఉన్నా, ఎంత లగ్జరీ లైఫ్ ఉన్నా, ఎంత డబ్బు ఉన్నా కూడా తాను తాను చూసుకోవడానికి ఈ విధంగా చేశాడేమో అనే విధంగా కూడా అనుకుంటూ ఉన్నారు. సో మరి ఏదేమైనప్పటికీ యువతి మాత్రం ఒక బాధితురాలు ఈ విధంగా కేసు పెట్టంటే ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఎవరైనా ఫేమ్ ఉన్న వాళ్ళని ఎంచుకోవడం, వాళ్ళ పేరు తెర మీదకి తీసుకురావడం, ఈ విధంగా ఏదో ఒక కేసు పెట్టడం ఇది సర్వసాధారణం అయిపోయింది. సో ఈ మధ్య కాలంలో చూసుకుంటే అప్పట్లో మనకు జానీ మాస్టర్ ఇష్యూ కూడా ఇప్పటికీ జరుగుతూనే ఉంది. అది కూడా మానిపోతుందని అనుకునే లోపే ఇప్పుడు ఇది ఇంకొక మనకు హర్ష సాయి పేరు మాత్రం బయటకు వచ్చింది. సో ఈ మధ్య కాలంలో బెట్టింగ్ యాప్స్ పరంగా, న్యూస్ పరంగా ఎక్కువగా కూడా న్యూస్లో నిలిచాడు హర్ష సాయి. సో అది కూడా సర్దుమణుగుతుందని అనుకునే లోపే ఇప్పుడు తాజాగా ఒక యువతి అంటే తన బాధితురాలు మాత్రం ఈ విధంగా కేసు పెట్టింది. సో ఒక విధంగా చూసుకుంటే ఎవరైనా కావచ్చు, బాధితురాలు అంటే అతను ఒక పెద్ద హీరో ఎవరైనా కావచ్చు, ఏ స్థాయిలో ఉన్న వాళ్ళైనా తన గురించి ఈ విధంగా ప్రైవేట్ వీడియోలు చిత్రీకరించి వాటిని నేను రిలీజ్ చేస్తాను బెదిరించడం మాత్రం అసలు కరెక్ట్ కాదనే విధంగా కూడా చాలా మంది మహిళలు కూడా ఫీల్ అవడం జరుగుతుంది. సో మరి ఏదేమైనప్పటికీ ఆ యువతి మాత్రం ఈ విధంగా కేసు పెట్టింది. ఇది మాత్రం చాలా వైరల్ అవుతుంది. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు, ఎవరైతే తప్పు ఉందనేది కామెంట్ చేయండి.